Hi friends, welcome back to my channel. ఈరోజు నా కిచెన్లో నేను వేడి వేడి పులావ్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పులావ్ పొడి పొడిగా రావాలన్నా, అలాగే పులావ్ టేస్ట్గా కలర్ఫుల్గా రావాలన్నా నేను చేసే ప్రాసెస్లో చేయండి. పులావ్ పొడి పొడిగా కలర్ఫుల్గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వేడి వేడి పులావ్ను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వస్తే పులావ్ బాగా కలర్ఫుల్గా వస్తుంది. ఆనియన్స్ వేగిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయ ముద్దను కూడా వేసుకోవాలి. ఇలా అల్లం, ఎల్లిపాయ ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పచ్చివాసన పోయాక కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాక వాటర్ను వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము, మరొక గ్లాస్ వాటర్ను వేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్లో ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ బాగా తెరుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పులావ్ చేసుకుంటే పులావ్ పొడి పొడిగా వస్తుంది. ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా కొద్ది కొద్దిగా ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. మొత్తం బియ్యాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. బియ్యాన్ని ఎక్కువగా కలపకూడదు, బియ్యం విరిగిపోతుంది. కాబట్టి ఒక్కసారి అలా కలుపుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత పులావ్ ఇలా 80% ఉడికింది. మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు దగ్గర పడ్డాక మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత అన్నం ఇలా 90% ఉడికింది. మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ పులావ్ను ఎక్కువ సార్లు కలపకూడదు. ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే వేడి వేడి పులావ్ రెడీ అయ్యింది. ఆనియన్స్ను ఎర్రగా వేయించుకున్నందుకు పులావ్ ఇలా కలర్ఫుల్గా వస్తుంది. అలాగే బియ్యాన్ని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పులావ్ చేసుకోండి. పులావ్ పొడి పొడిగా వస్తుంది. నేనైతే ఈ పులావ్ను గుత్తి వంకాయ కాంబినేషన్తో తీసుకున్నాను. ఈ వేడి వేడి పులావ్లోకి చికెన్ లేదా మటన్ లేదా ఎటువంటి కర్రీకైనా ఈ వేడి వేడి పులావ్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.